హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ ఇంకా ఇంకా 4 రోజులు మాత్రమే టైం ఉంది బిగ్ బాస్ కి. ఫైనల్స్ కి చేరింది. ఈ ఫైనల్స్ లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు కప్పు కొట్టబోతున్నారు, ఎవరు ఓటింగ్ ఎలా ఉంది ఏంటనేది మటుకు ఆడియన్స్ లో ఉత్కంఠ అయితే ఉంది. అయితే చివరి నిమిషం వరకు ఏదైనా జరగచ్చు, ఓటింగ్ అటు ఇటు అవ్వచ్చు. ఇప్పుడున్న వాళ్ళది నెక్స్ట్ మినిట్ లో <clears throat> voting పెరగచ్చు, తగ్గొచ్చు. అయితే కప్పు గెలిచే అవకాశం ఎవరికి ఉంది ఏంటనేది మాత్రం ఎవరి విశ్లేషణలో వాళ్ళు ఇస్తున్నారు. అయితే ముఖ్యంగా అనూహ్యంగా ఈ 2 రోజుల్లో అంటే ఈ తాజా ఓటింగ్ కానివ్వండి, అయితే జరుగుతున్న పరిణామాల దృష్ట్యా చూసుకుంటుంటే అసలు ఎవరు ఊహించని విధంగా ప్రేరణకైతే ఓటింగ్ శాతం పెరుగుతున్నట్టయితే అక్కడ అర్థమవుతుంది. అయితే ప్రేరణ ఓటింగ్ అనేది చివరి వరకు ఇలానే ఉంటుందని అయితే చెప్పలేము. లేదా బిగ్ బాస్ లో ఈసారి ఒక మహిళా విజేతను చూడాలి అనుకుంటే మటుకి, మహిళకి కప్పు ఇవ్వాలి అనుకుంటే మటుకి ప్రేరణకైతే టైటిల్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇది చివరి వరకు నడుస్తుందా లేదా అయితే తెలియదు, ఎందుకంటే ఇంకా ఓటింగ్ చాలా ఉంది, 2-3 డేస్ ఉంది కాబట్టి లాస్ట్ వరకు ఏం జరుగుతుంది అనేది అయితే చెప్పలేము. అయితే బిగ్ బాస్ టీం కానీ, అంటే మనం అనుకోవటం టీం కానీ, నాగార్జున సపోర్ట్ కానీ Nikhil ఎక్కువగా ఉన్నట్టుగా అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే అంతకుముందు వీకెండ్ లో కూడా గౌతమ్ మీద అతను ఎంత ఫైర్ అయ్యాడు, Nikhil ఎలా పొగిడాడు ఏంటనేది, అంటే ఇద్దరిది తప్పు ఉంది ఇద్దరిని సమానంగా అనాలి. Nikhil పొరపాట్లు కానివ్వండి, Nikhil మైండ్ గేమ్ కానివ్వండి, Nikhil చేసేవి కానివ్వండి, వీటి గురించి మాట్లాడటం చాలా తక్కువగా ఉంది. ఇంకొకటి ఏంటంటే Nikhil ఎక్కువ హైప్ ఇచ్చినట్టు అయింది అక్కడ. అయితే మా అందరూ అనుకోవటం కానివ్వండి, ఇప్పుడు మన విశ్లేషణలో కానివ్వండి, Nikhil గౌతమ్ మధ్యనే ఎక్కువ ఫైట్ ఉండే అవకాశం ఉంది. అంటే అంతకుముందు నబీల్ ఖచ్చితంగా ఈ వార్లోకి వచ్చేవాడేమో, అంటే ఈ కాంపిటీషన్లోకి వచ్చేవాడేమో కానీ 4-5 వారాలుగా నబీల్ గేమ్ లో చాలా తేడా ఉంటుంది. అతని బిహేవియర్ కానివ్వండి, ఇది కానివ్వండి, చాలా పేలవంగా ఉండటంతో నబీల్ టైటిల్లో రాలేదు. ఇంకోటి ఏంటంటే టాప్ 5 లో కూడా అందరికంటే లాస్ట్ గా అతన్ని ప్రకటించడం జరిగింది. సో ఈ ఓటింగ్ లో ఏమైనా ముందుకు వస్తాడా అంటే ఇప్పుడు జరిగే వాటిలో కూడా అతని అంటే అతని భాగం పర్ఫార్మెన్స్ అయితే అతను కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నాడు. సో ఎందుకు ఇలా జరిగింది ఏంటనేది తర్వాత సంగతి. అయితే నబీల్ని కాస్త పక్కకు పెట్టినట్టే ఈ ప్రేరణ ఓటింగ్ పెరుగుతుందని అంటున్నారు. ఆ విషయంలో బిగ్ బాస్ నిర్ణయం ఎలా ఉంటుంది అనేది 2-3 రోజుల్లో తెలుస్తుంది. ఇంకొకటి అసలు విజేతలుగా అంటే రన్నర్ విన్నర్ గా Nikhil గౌతమ్ అనేది కరెక్టా కాదా ఏంటనేది మటుకి మనకి తెలియాల్సి ఉంది. అయితే మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఎవరు విన్నర్ అయ్యే అవకాశం ఉంది, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి కంపల్సరీగా. అయితే అనూహ్యంగా అవినాష్ ఎలిమినేట్ అవుతాడు అన్న టాక్ అయితే వస్తుంది. మిడ్ ఎలిమినేషన్ ఉంటది. అయితే ఈ ఎలా జరుగుతుంది, టాప్ 5 చివరి వరకు రావాలి కదా, చివరిలో కదా వీళ్ళని బయటికి తీసుకొచ్చేది ఒక్కొక్కళ్ళని అనేది అందరికీ ఆలోచన అంతుపట్టట్లేదు. అయితే ప్రతి సీజన్ లాగా అయితే సీజన్ 8 లేదు. Telugu Bigg Boss show season 8 ప్రతి సీజన్ లాగా లేదు. ఇప్పుడు జరుగుతున్న ఇన్ని రోజులు ఈ 100 డేస్ జరిగిన గేమ్ లో మనం చూసాం, కొన్ని కొన్ని గేమ్స్ సిమిలర్ గా ఉండొచ్చు, ఆ అవతల గేమ్స్ యువతలు అంటే అంతకుముందు గేమ్స్ పెట్టొచ్చేమో కానీ ప్యాటర్న్ మాత్రం మార్చారు. మెగా చీఫ్ కోసం జరిగే ఇవి కానివ్వండి, అంత ముందు 3 టీంలు ఉండటం కానివ్వండి, క్లైమ్స్ కానీ క్లాన్స్ కానివ్వండి, ఇలా ప్రతిదీ చేంజ్ చేసుకుంటూ వచ్చాడు బిగ్ బాస్. ఈసారి కూడా ఈ ప్యాటర్న్ కూడా చేంజ్ చేసి ఫైనల్స్ ని ఇంకొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేయాలని చూస్తున్నాడు తెలుస్తుంది. అయితే అవినాష్ ఎలా వెళ్తాడు అంటే మిడ్ ఎలిమినేషన్ లో వీళ్ళు పంపిస్తారా లేకపోతే క్యాష్ ప్రైజ్ ఇచ్చి పంపిస్తారా ఏంటనేది మనకి తెలియాల్సి ఉంది. మరి క్యాష్ ప్రైజ్ ఇచ్చి పంపిస్తే ఎంత 20 lakhs 25 lakhs వరకు ఆఫర్ చేయొచ్చు, 30 lakhs offer చేయొచ్చు, 40 lakhs కూడా ఆఫర్ చేసే అవకాశం ఉంది. సో అవినాష్ వెళ్ళిపోతాడా ఏంటి, ఒకవేళ ప్రైజ్ మనీ తీసుకొని వెళ్ళిపోయేది అవినాష్ అయినా ఏంటనేది మీరు ఏమనుకుంటున్నారు ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఇప్పటి వరకు ఉన్న హోప్స్ అయితే మనకి ఆ ప్రేరణ విషయం డౌట్ అవ్వచ్చు, చెప్పలేం. కాకపోతే రన్నర్ విన్నర్ గా గౌతమ్ Nikhil పేరే గట్టిగా సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఓట్లు కూడా వీళ్ళకే బాగా పడతాయని చెప్పి మనకి తెలుస్తున్న సమాచారం. సో గౌతమ్ అవ్వచ్చు, Nikhil అవ్వచ్చు, చివరి నిమిషం వరకు ఏదైనా జరగవచ్చు. బిగ్ బాస్ అనుకుంటే తను అనుకుంటున్న Nikhil నే విన్నర్ చేయొచ్చు, లేదు తెలుగు వారి నుంచి బాగా ప్రెజర్ వస్తుంది, ఖచ్చితంగా విమర్శలు వస్తాయి అనుకుంటే మనకి గౌతమ్ విన్నర్ అయ్యే అవకాశం ఉంది. గౌతమ్ విన్నర్ అయితే మనకి స్థాయి గౌతమ్ కి సంబంధించి ఇమేజ్ గట్టిగా పెరుగుతుంది. సో ఏం జరుగుతుంది ఏంటనేది చివరి నిమిషం వరకు సస్పెన్స్ అనే చెప్పాలి. సో ప్రేరణ ఓటింగ్ శాతం పెరగటం ఎంతో చివరి వరకు కొనసాగే అవకాశం ఉందా, ఈసారి మహిళా విజేతను చూడాలని ఎంతమంది అనుకుంటున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో ఫైనల్కి వచ్చే వరకు మనకి ఓటింగ్ ఏంటనేది తెలుస్తుంది. ఇంకా 3 డేస్ ఉంది. ఈ రోజు ఈ టైంలో మినిట్ టు మినిట్ అప్డేట్స్ మీకు Asianet News Telugu నుంచి మేము అందిస్తూ ఉంటాం. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.